లేట్ రిజిస్ట్రేషన్ ఉన్నప్పుడు మాత్రమే రెవెన్యూ.
సార్, నా పేరు Jagadish Naik sir, DSP incharge Chirala DSP sir. Sir, crime వచ్చి విట్నెసెస్ ఎగ్జామినేషన్ దీంట్లో సో కంప్లైంట్ వచ్చి 34 of 2024 sir case. Sir, crime number 66 of 2024 sir. Sir, యాక్చువల్గా అయితే 2 months sir ఈ ఎస్టీఎస్సీ కేసులు.
ముగ్గురు వేర్ are they? Suryanarayana Reddy, Ravinder. So ఇప్పుడు when ever you receives, అంటే మీరు మీ మన తహసీల్దార్స్ అందరికీ కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. Whenever they receive any requisition from the police department for caste certificate, for help of their investigation and filing charge sheet, so అప్పుడు they shall give immediately. ఉందా?
జనరల్గా 30 days.
Already requisition ఇచ్చి పెండింగ్ ఉన్నట్టయితే వాటన్నిటినీ విత్ ఇన్ 4 days లోపల క్లియర్ చేయమని చెప్పండి. అలాగే.
తమరు ఇచ్చిన దాంట్లో sir, crime number 52 of 2024 sir. Sir, దీంట్లో వచ్చి case is UY sir, for apprehension of the accused ఉంది సార్. అది అరెస్ట్ చేస్తాను సార్. అరెస్ట్ చేసి విత్ ఇన్ టైంలో దీన్ని ఫైనలైజ్ చేస్తాం sir. Sir, crime number 54 of 2024 sir, 323, 506 sir. ఇది ఎస్టీఎస్సీ యాక్ట్ సార్. ఇది సార్ దగ్గర, మా ఎస్పీ గారి దగ్గర సబ్మిట్ చేసి ఫాల్స్ ప్రొసీడింగ్.
7 కేసెస్ రిపోర్ట్ అయినాయి సార్. వాటిలో వచ్చి 17 ఛార్జ్ షీట్ వేసాం సార్. మిగతా వచ్చిందంటే కాస్త పెండింగ్ ఉన్నాయి సార్. అవి కూడా డిఫరెంట్ రీజన్స్తో పెండింగ్ ఉన్నాయి సార్. వీటిలో వచ్చిందంటే 83 కేసెస్లో 17 ఛార్జ్ షీట్ వేసాం సార్. 3 వచ్చి హైకోర్టు స్టే పెండింగ్ ఉన్నాయి సార్. విట్నెసెస్ ఎగ్జామినేషన్ 32 ఉన్నాయి సార్. మెడికల్ సర్టిఫికేట్స్ రెండింటిలో రావాలి సార్. ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు అన్నీ వచ్చేసి ఉన్నాయి సార్. క్యాస్ట్ సర్టిఫికేట్స్ 9 రావాలి సార్. రీసెంట్గా రిపోర్ట్ అయిన cases sir, day before yesterday collect చేసాం సార్. ఈ లోపల కూడా కొన్ని ఇచ్చి ఉండొచ్చు సార్. కాబట్టి పర్చూరు ఒకటి, అదేవిధంగా బాపట్ల 3, సంతమాగులూరు, ఇంకొల్లు, చినగంజాము, చెరుకుపల్లి, కొల్లూరు, అడవులు దివి ఈ ఎంఆర్ఓ దగ్గర నుంచి రావాలి సార్. తహసీల్దార్ దగ్గర నుంచి మా డిఎస్పీలు కూడా చెప్పాము సార్, వాళ్ళు కూడా తీసుకుంటారు సార్. అది కూడా ఇది ఒకటి ఉంది సార్. అదేవిధంగా వచ్చిందంటే 164 ఒక దాంట్లో చేయించాలి సార్. అరెస్ట్ పెండింగ్ టోటల్ 83 కేసెస్లో ఒక్క దాంట్లోనే పెండింగ్ ఉంది సార్. ఇది మిగతా అన్నింటిలో కూడా సార్ అరెస్ట్ పెండింగ్ సార్, ఒక్క దాంట్లోనే ఉంది సార్.
ఏం పెండింగ్ ఉంది? అరెస్ట్ పెండింగ్. మిగతా 82లో అరెస్ట్ అయిపోయింది.
సార్ కొన్నిట్లో 18 కేసెస్లో ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ చేయాలి సార్. ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ చేసి whether it is true cases or false cases, if it is true cases అంటే then go for arrest sir. వాటిలో pending 18 cases sir. Almost all ఈ విధంగా ఉంది సార్. ఇది.
పోలీస్ ప్రకారంగా మేము మెయిన్లీ కేసెస్ రిజిస్ట్రేషన్, ఇన్వెస్టిగేషన్ ఇది అంతా చూస్తాము. సో దాంట్లో ఆల్రెడీ కేసెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 83 are under investigation as of now. దాంట్లో కూడా ఆల్మోస్ట్ 17 ఛార్జ్షీట్ ఫైల్ అయ్యాయి. రిమైనింగ్ కూడా based upon merit of investigation, I think couple of cases are to be referred. Remaining కూడా టైం పీరియడ్లో చార్జ్ చేసుకొని నెంబర్ తీసుకుంటాము.
బాపట్ల కొత్త డిస్ట్రిక్ట్ అయిన వల్ల we don't have dedicated DSP rank officer for SC ST cell, or normally other districts multiple officers are there. So అక్కడ కొంచెం కేస్ లోడ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ మన దగ్గర ముగ్గురే ఉన్నారు. So almost, as you can see, 30-30 investigation per officer అంటే తర్వాత క్వాలిటీ ఇన్వెస్టిగేషన్ అప్పుడు కూడా టైమ్లీ అండ్ క్వాలిటీ కూడా ఇన్షూర్ చేస్తున్నారు.
టార్గెట్.
సార్ అందరికీ నమస్కారం సార్. నా పేరు కట్టా శ్రీనివాసరావు, నేను విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్ని. సార్, ఎస్సీ ఎస్టీ శ్మశాన భూములు మొత్తం కూడా సర్వే చేయించాలా? అవి ఆక్రమణకు ఎక్కువగా గురవుతున్నాయి సార్. వాటిని సర్వే చేయించేసి చుట్టూ ప్రహరీ గోడ కట్టించాలా, అదొకటి. రెండోది వచ్చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఫాల్స్ కేసులు చేస్తున్నారు. ఈ ఫాల్స్ కేసులన్నింటినీ కూడా మళ్ళా థర్డ్ పార్టీ ఎంక్వైరీ అంటే మనకి సెక్షన్ కూడా ప్రొవిజన్ చూపిస్తుంది. SC ST act 1989 section 21(6) ప్రకారము థర్డ్ పార్టీగా సోషల్ వెల్ఫేర్ వాళ్ళని నియమించి మళ్ళీ ఎంక్వైరీ చేయించి వాళ్ళ ద్వారా ప్రొటెక్ట్ పొజిషన్ చేయించాలి. ఇలా చేయించడం వలన ఈ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినటువంటి వ్యక్తి సమాజంలో చాలా ఏహ్యభావానికి గురవుతున్నారు. ఈ అవమానం ఎక్కువగా ఉన్నది. ఇతను ఫాల్ట్ చేసి ఇంకా దిగజారుస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి పోవాలంటే థర్డ్ పార్టీ ఎంక్వైరీగా ఈ సెక్షన్ ప్రొవిజన్ తీసుకొని దీన్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సెక్షన్ ఇంప్లిమెంట్ చేయించవలసిందిగా కోరుతున్నాం. అదొకటి. పోతే నర్సాయిపాలెం దగ్గర అంబేద్కర్ గురుకుల పాఠశాల ఉన్నది. దానిలో 267 మంది బాలికలు విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కొంచెం ప్రాబ్లంగా ఉంది. దాన్ని సపరేట్ పైప్ లైన్ ట్యాంక్ నుంచి సపరేట్గా పైప్ లైన్ ఇస్తే వాళ్ళకి సమృద్ధిగా వాటర్ దొరుకుతుంది. వాటర్ ఈ రోజున చాలా ముఖ్యంగా అరుదుగా ఉంటున్నది అక్కడ.
Okay, thank you.
Good afternoon అందరికీ. SC ST vigilance monitoring committee members, district officers and dais మీద ఉన్నటువంటి ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇప్పుడు this is the first SC ST monitoring committee meeting in this district. ముఖ్యంగా నేను ఇప్పుడు గమనించింది వన్ అవర్ నుంచి ఫస్ట్ వాళ్ళు చెప్పినటువంటి సమస్య రిజిస్ట్రేషన్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ విషయంలో అంటే ఫ్రీగా ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వగానే రిజిస్ట్రేషన్ జరగకుండా లేట్ అవుతుంది అనేటువంటిది. So this shall be taken care by the police department. అట్లానే immediate action after registering the complaint, ఇమీడియట్గా యాక్షన్ ఇన్ the sense ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళిపోయి ఇన్వెస్టిగేషన్ ప్రిలిమినరీగా కండక్ట్ చేసుకొని, whether it is happened or not happened, if it is happened, how gravity అనేది కూడా ఇమీడియట్ యాక్షన్ అనేది. అంటే మనము ఎస్సీ ఎస్టీలో యాక్ట్ 1989 అండ్ దీని ప్రకారం వచ్చేటువంటి అఫెన్సెస్ని కొంత ఎక్కువ ప్రాధాన్యత, ఎక్కువగా దీనికి ఫోకస్ పెట్టుకొని, పర్టికులర్లీ అదే రోజున సీన్కి వెళ్ళిపోయి మనం ఎంక్వైరీ ప్రిలిమినరీగా చేసుకొని, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకొని అదే రోజున చేస్తే విక్టిమ్కి కొద్దిగా భరోసా వస్తుంది, నేను కంప్లైంట్ ఇచ్చాను, ఈరోజు వచ్చారని చెప్పి. ఒకవేళ అది ఫాల్స్ అయితే ఫాల్స్ చేస్తారు, ఒకవేళ అది జెన్యున్ అయితే you can charge that case. But రిజిస్ట్రేషన్లో ఎటువంటి వెనకబడిపోవడం, ఇబ్బందిగా ఉండడం, రిజిస్ట్రేషన్ డిలే చేయడం జరగకూడదు. ఎస్. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ విషయానికి వచ్చేటప్పటికి మనం నిన్ననే సుమారుగా 42 cases, 42, 47 cases మనం అన్నిటికీ కూడా ఎక్స్గ్రేషియా కోసం ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది.
Yes sir, 47, 40. Proceedings ఇచ్చారు సార్.
నోట్ ఆర్డర్స్, ప్రొసీడింగ్స్ 47 కేసులు ఒకే రోజులో చేయడం అనేది జరిగింది. అకౌంట్లో there is no budget. అక్కడ నిన్ననే మనం రాసేసాము, వాళ్ళకి ఎస్కలేట్ చేసి ప్రాబ్లం స్టేట్ లెవెల్కి పంపించాము. వాళ్ళకి ఏమనంటే, as of now this much is required. అట్లనే ఫ్యూచర్లో ఇది మనమేమి ఒక స్పెసిఫిక్గా ఇన్ని కేసులే వస్తాయని we cannot anticipate. కాబట్టి కొంత స్పెసిఫిక్, కొంత బడ్జెట్ అనేది పెడదాము అన్నట్టుగా కూడా మనం రాసాం. అంటే ఇప్పుడు ఉన్నది ఇది రిక్వైర్మెంట్ ఉంది, ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ కూడా ఉంటాయి. సో గతంలో ఎట్లయితే మనం ఆ హెడ్ ఆఫ్ అకౌంట్లో పెట్టుకుంటున్నామో అట్లా పెట్టాలా అనేది కూడా మనం రాయడము, పంపించడం అనేది కూడా జరిగింది with initiation of our joint collector గారు and team of revenue. Where there is a heinous rape, murder అట్లాంటివి జరిగిన దగ్గర పెన్షన్స్ ఉంటాయి. ఆ పెన్షన్స్ అనేది కూడా ఇందులో ఇంక్లూజన్ అయింది కదా బడ్జెట్లో.
పెట్టాం సార్.
అలాంటి కేసెస్లో కూడా మనము స్పీడ్గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. But as per the act and as per the medical certificates అనేటువంటిది ఈ ఎస్సీ ఎస్టీ కేసెస్లో whenever required by the police department, which is the investigating agency, so you please instruct all your people in your hospitals, మొత్తం అన్నీ కూడా CHCs, area hospitals and PHCs, ఎక్కడ ఎటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయి ఇమీడియట్గా ఇచ్చే విధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్లో వచ్చినటువంటి రిక్విజిషన్ని మోస్ట్ టాప్ ప్రయారిటీ కింద ట్రీట్ చేసే విధంగా మీరు ఒక సర్క్యులర్ కూడా ఇష్యూ చేయండి. అండ్ ప్రాబ్లం అయి ఉంటుంది, డిఎంహెచ్ఓ గారు ఆమె తిరుగుతున్నా మాకు సర్టిఫికేట్ రాలేదు అట్లా అని చెప్తున్నారు. సో దీన్ని మీరు వెరీ ఇంపార్టెంట్ కేసు కింద ట్రీట్ చేసి ఈ మీటింగ్ హాల్ నుంచి పోయిన వెంటనే దాన్ని ఆ సదరంలో వచ్చేటట్టు, సర్టిఫికేట్ ఇష్యూ అయ్యేటట్టు. So you shall visit that girl అండి. మీరందరూ విజిట్ చేయండి. చేసి ఐసిడిఎస్పిడి మీరు ఆమెకు కావాల్సిన రేషన్ ఇమ్మీడియట్గా ఈ రోజునే అందేటట్టు అక్కడికక్కడే మీ చేతుల మీద ఇచ్చేయండి. డిఎంహెచ్ఓ సదరం చూసుకోండి అండ్ డిఎస్ఓ మీరు రేషన్ కార్డ్ చూసుకోండి. ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ మీరు ఆ పాపకి ఇమీడియట్గా స్కూల్లో జాయిన్ చేసుకొని, మన స్కూల్లో ట్రైబల్ వెల్ఫేర్ ఉంటే tribal welfare, otherwise social welfare ఉంటే సోషల్ వెల్ఫేర్.